మొదటి భాగం చూసిండ్రు కాబట్టి రెండో భాగం. ఈ మహాముని ఆ అల్లీదేవిని పెళ్లి చేసుకొని ఇంకా ఆవంతును వచ్చి ఆ ఆశ్రమంలో హాయిగా ఆనందంగా గడుపుతున్నారు. ఆ తర్వాత ఆమెకి ఈ అంజలీదేవి పుడటం జరిగింది. అంజలీదేవి పుట్టి కమకమలాడుతూ పెరుగుతూ ఉండగా ఈ మహాముని తెల్లారే పాటికల్లా నూటొక్క లింగాకారాన్ని పూజ చేసుకునే తపస్సు ఉంది కనుక ఈయన తక్షణమే పొద్దుపొడి చిరకల్లా ఏడుతానం చేసి వచ్చి ఈయన తపస్సు ఫలించిన తర్వాత ఈయన ఇంటికి వచ్చే మార్గం ఉంది. ఒకనాటి రోజున అటువంటి అందగత్తెని వ్యామోహించాలని చెప్పని ఇంద్రుడికి వ్యామోహం కలిగి అప్పుడు వీళ్ళు సూర్యచంద్రుల్ని ఇద్దరిని అనుసరించుకొని ఈ సూర్యచంద్రులకి వ్యామోహం అనే జ్ఞానాన్ని వచ్చి వాళ్ళు దూరిండు. వీళ్ళు ఎప్పుడైతే బాగా రీతి నడిచాం కాడ ఈ చంద్రుడేమో కోడి కూసినట్టు సూర్యుడేమో ఎర్రకావిరేసినట్టుగా అనిపించింది. ఎమ్మటే మహాముని లేచి చూసి అరే రే తెల్లారవుతుంది అని చెప్పని నడిచాంకాడ పోయి గబ.